ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి, మీరంతా ఒక ఐడియా వస్తుంది. ఏం తమ్ముడు రెడీగా ఉందా సాంగ్? అయ్యి.
మనదిరా, హక్కుదారు మనమురా, మన పాసు బుక్కుపై జగన్ ఫోటో ఏందిరా? ఈ భూమి మనదిరా, హక్కుదారు మనమురా, మన పాసు బుక్కుపై జగన్ ఫోటో ఏందిరా?
ఈ భూమి మనదిరా, హక్కుదారు మనమురా, మన పాసు బుక్కుపై జగన్ ఫోటో ఏందిరా?
చెమట ఓడ్చి తిని తినక కూడబెట్టి కొన్న ఆస్తి నడుమ జగన్ ఏందిరో, వాడి జులుము ఏందిరో, ల్యాండ్ టైటిలింగ్ యాక్టు మర్మమేందిరో?
నడుమ జగన్ ఏందిరో, వాడి జులుము ఏందిరో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మర్మమేందిరో?
తాతల ఆస్తి తండ్రుల ఆస్తి వాటిపైన హక్కు మనది హ! అధికారులేందిరో, సెటిల్మెంటులేందిరో, అరే కోర్టులుండగా మీ తీర్పులేందిరో?
అధికారులేందిరో, సెటిల్మెంటులేందిరో, హైకోర్టులుండగా మీ తీర్పులేందిరో?
నీ ఆస్తి నీకు దక్కాలంటే, బతుకు బాగుపడాలంటే తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని, స్వాగతించరో మన చంద్రబాబుని.
తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని, స్వాగతించరో మన చంద్రబాబుని. తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని, స్వాగతించరో మన చంద్రబాబుని. తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని, స్వాగతించరో మన చంద్రబాబుని. స్వాగతించరో మన చంద్రబాబుని.